అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రజ్యోతికి సంబంధించిన వార్తలు అంటే నిన్న నిన్న అసెంబ్లీలో మరియు ఇంకా సామాజిక సంఘటనలు ఎక్కడెక్కడ ఏ విధంగా జరిగినాయి అనే వాటి మీద మన మధ్య శ్రీ రాపోలు భాస్కర్ గారు హైకోర్టు అడ్వకేట్ ఉన్నారు. ఆయన సామాజికంగా అంటే ఈ వార్తల్ని సామాజికంగా విశ్లేషణ చేస్తారు. ముఖ్యంగా సార్, మనము పాత అప్పులకే లక్షన్నర కోట్లు చెల్లించాలని మొన్న నిన్న సీఎం గారు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. దీని మీద సార్ ఏం పరిస్థితి అసలు
అనవసరమైనటువంటి అప్పులు
జరిగినాయి అంటారా?
జరిగాయి.
ఓకే,
అనవసరమైనటువంటి అప్పులు జరిగినాయి. వేల కొలది లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం అప్పులు చేసింది అనేటటువంటి క్లియర్గా మనకు అర్థమవుతుంది.
అంటే ఒక ఇంకొక వాదన కూడా ఉంది, ఇంకొక వైపు అభివృద్ధి కూడా బాగా జరిగింది, అప్పులే కాదు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఈ సంవత్సరంలోనే దాదాపు నిన్న అసలు లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు ఏదో అప్పు చేసారట, ఇక్కడ ఇచ్చారు కదా. మరి ఇప్పుడు ఈయన ఇంత అప్పులు చేసే, ఈయన ఈ అప్పులు చేస్తుండే, మన పరిస్థితి ఏంది మరి?
నేనేమంటా అంటే అప్పు నిరర్థ నిరర్థకమైనటువంటి ప్రాజెక్టులు కట్టడానికి పనికిరాదు.
ఓకే,
ఒక విద్య, వైద్యం చాలా ఇంపార్టెంట్ ప్రజలకి.
వైద్యము, తర్వాత పేద ప్రజలు
ఈ రెండింటిని కల్పించడానికి అప్పులు చేస్తే తప్పులేదు, ఎంత చేసినా తప్పులు లేదు.
ఎంత చేసినా తప్పు లేదు.
ప్రతి వాడికి కావాల్సింది ఏంది? పేదవాడికి కావాల్సింది విద్య కావాలి, వైద్యం కావాలి. ప్రపంచంలో ఏ సబ్సిడీలు ఇవ్వాల్సిన పనిలే, ఈ రాష్ట్రంలో ఏ సబ్సిడీలు ఇవ్వాల్సిన పనిలే. ఏ రకమైనటువంటి ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ వైద్యం, విద్య వైద్యం ఇది రెండు ఇస్తే సెవెంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అని పోతాయి.
ప్రజలకు విద్య వైద్యం ఉంటే చాలు. మీకు ఫారిన్ కంట్రీస్లో అదే కదా పరిస్థితి. తర్వాత ఇప్పుడు ఇక్కడ
అయితే ఈ డబ్బులు అప్పులు తీసుకొచ్చి అవసరమైనటువంటి ఖర్చులు పెడతా ఉంటారు. వాటిని పెట్టేటటువంటి ఖర్చుల యొక్క విలువ తగ్గించాలి.
ఓకే,
అవసరం లేనటువంటి డబ్బులు, అవసరం లేనటువంటి ఒక ఒక పెద్ద ఎకానమిస్ట్ అంటాడు ఏమని, the prevention of unnecessary expenditure is a major source of income అంటాడు. అందుకనే ఈ ప్రివెన్షన్ అనేటువంటిది మనం అప్పుల్ని తీసుకురావటం, అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టేటటువంటి విధానాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం తగ్గించుకుంటుంటే బాగుంటుంది.
ఇప్పుడు కొత్త ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా సంవత్సరంలో లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసింది. ఇప్పుడు సంవత్సరం నర అయిందనుకోండి, ఇప్పుడు ఈ లెక్కను చూస్తే ఐదు సంవత్సరాలకు యావరేజ్గా ఆరు ఆరు ఏడు లక్షల కోట్ల అప్పు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది.
ఐదున్నర లక్షలు ఆరు ఇక్కడ ఒక సమస్య ఒక సమస్య ఆల్రెడీ అప్పుల తెలంగాణ, అప్పుల తెలంగాణని ఇంకా అప్పులు చేసేటటువంటి పని జరుగుతుంది అంతే.
ఎట్లా సార్ మరి అప్పుల తెలంగాణ భవిష్యత్తు అంతా?
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఇచ్చిన చేసినటువంటి అప్పులకే డబ్బులు కడుతున్నాం అనేటువంటిది క్లియర్గా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. ఒక్కొక్క కే చేసినటువంటి అప్పులకే లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల అప్పులకి అప్పు చెల్లిస్తారు, అప్పులకు వడ్డీలు కడతారు. సో గత్యంతరం లేక చేస్తున్నాం అనేటువంటిది వాళ్ళు చెప్తారు. సరే, మంచి చెడు అనేటటువంటి అనేది జనం అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఇక్కడ ఇంకొకటి ఒకటి వచ్చిందండి, ఇక్కడ యాభై ఏడు లక్షల రూపాయల జీతం
వచ్చింది రెండు సార్లే కేసీఆర్ గారు యాభై లక్షల జీతం తీసుకున్నారు అని అంటారు.
రెండు సార్లు వచ్చింది ముఖ్యమంత్రి గారు కామెంట్
అయితే ఇక్కడ జనరల్గా ఒక అడ్వకేట్గా జర్నలిస్ట్ ఆలోచించింది అంటే ప్రజా ప్రతి ప్రజాప్రతినిధి మీద మరి ఇలాంటి దీనికి సంబంధించిన నియమాలు కానీ ఏమన్నా ప్రత్యేకంగా ఎలాంటి లేవా? వాళ్ళు వచ్చినా రాకుండా ఏమనేది ఉండదా?
ఇప్పుడు పద్ధతి ఏంటంటే ఒక ప్రజాప్రతినిధిని ప్రజల కోసం ప్రజలే ప్రభు ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు, మొత్తం డెమోక్రటిక్ కంట్రీ. ఇట్లాంటి కంట్రీలో ఒక నాయకుడు ఒక నిరుద్యోగికి పెన్షన్ ఇవ్వాలంటే ఇబ్బంది లేదు, ఒక సబ్సిడీలు ఇవ్వాలంటే ఇబ్బంది, డబ్బులు లేనటువంటి పరిస్థితి. కానీ ఒక రెండు సార్లు ముఖ్యమంత్రి వచ్చి యాభై ఏడు లక్షల రూపాయలు డ్రా చేసిందంటే అది అన్యాయం, అవసరం లేకుండా డబ్బులు డ్రా చేయడం.
అంటే మిగతా ఎమ్మెల్యేలు తర్వాత చాలా రాజకీయ నాయకులు అందరు చేస్తున్నదే కదా ఇది, అందరు చేస్తుంది కదా, అందరు చేస్తుంది కదా
ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి డ్రా చేసిన తర్వాత ఎమ్మెల్యేలు డ్రా చేస్తారు, ఎంపీలు డ్రా చేస్తారు, మంత్రులు డ్రా చేస్తారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు క్లియర్గా అనౌన్స్ చేసిండు, కేసీఆర్ రెండు సార్లు ఇట్లా వచ్చిండు, యాభై ఏడు లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నాడు.
ఇది. ఎమ్మెల్యేలు ఉంది, ఎంపీలు ఉంది, అంతటా జరుగుతుంది కదా.
ఒకవైపు ఆర్థిక పరిస్థితి బాగోలేదు. ఇప్పుడు నిజంగా ప్రజల మీద అభిమానం ఉంటే ప్రజల కోసమే ప్రజల నాయకులు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు పనిచేస్తే వాళ్ళందరినీ వాలంటీర్గా వాళ్ళ యొక్క జీతాన్ని, వాళ్ళ యొక్క అలవెన్స్ని విత్డ్రా చేసుకోమని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఓకే,
ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి చైర్మన్లు, క్యాబినెట్ క్యాబినెట్ ర్యాంకులు ఉన్నటువంటి చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, అడ్వైజర్లు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా అడ్వైజ్ అడ్వైజ్ చేయండి ప్రభుత్వానికి, ప్రజల కోసం పనిచేయించండి.
చైర్మన్లు, క్యాబినెట్ ర్యాంక్ వాళ్ళకు కూడా. తర్వాత అనవసరంగా చాలా మంది అడ్వైజర్లు వస్తారు. అడ్వైజర్లు వాళ్ళు ఏం చేసేది ఉండదు, ఫ్రీగా చేయండి, ఫ్రీగా.
మమ్మల్ని అడిగితే మేము పుణ్యానికి మేము ఫ్రీగా అడ్వైజ్ చేస్తున్నాం. కొన్ని వేల మందికి, లక్షల మందికి, నెలకు వేల మంది వస్తూ ఉంటే ఫ్రీగా సలహాలు ఇస్తున్నాం. అది సలహాలు ఇస్తున్నప్పుడు అడ్వైజర్లు ఉన్న వాళ్ళు వాళ్ళకు క్యాబినెట్ మినిస్టర్లు, ర్యాంకులు, సెక్యూరిటీ, వాళ్ళని ఎవరెవరు చేస్తారండి?
సెక్యూరిటీలు, ర్యాంకులు.
ఎవ్వరు అడ్వైజర్లను ఎవరు ఎత్తుకపోయేటటువంటి పరిస్థితి లేదు, ఎవరు ఏ రకమైనటువంటి దారుణాలకు పాల్పడే పరిస్థితి లేదు. ఏమన్నా చాంబర్లో కూర్చొని అడ్వైజర్ ఇచ్చేటోళ్ళకి కొన్ని క్యాబినెట్ మినిస్టర్ ర్యాంకులు ఇవ్వటం, అలవెన్స్లు ఇవ్వటం, లేదా ఎమ్మెల్యేలు లక్షల కొద్ది శాలరీ తీసుకోవడం, మంత్రులు లక్షల కొద్ది శాలరీ తీసుకోవడం, మినిస్టర్ ఇది ఇదంతా ఏంటండి? వీళ్ళంతా నిజంగా ప్రజా సేవకులైతే, ప్రజల కోసం పనిచేస్తే ఈ రాష్ట్ర బడ్జెట్ని ఏమండి ఈ రాష్ట్ర బడ్జెట్ని దృష్టిలో పెట్టుకొని, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని, మీరందరూ పార్టీలతోటి నిమిత్తం లేకుండా, క్యాడర్తో నిమిత్తం లేకుండా, మీ పొజిషన్లతో నిమిత్తం లేకుండా దయచేసి రాష్ట్ర ప్రజాప్రతినిధులందరికీ కూడా చేతులెత్తి నేను మొక్కేటటువంటిది ఏంటంటే, రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నిజంగా మీరు ప్రజల కోసం పనిచేస్తే, ప్రజల సంక్షేమం మీరు ఆలోచిస్తే, అర్జెంటుగా మీరు తీసుకుంటున్నటువంటి జీతాలు, మీరు తీసుకుంటున్నటువంటి రెమ్యునరేషన్లు, మీరు తీసుకుంటున్నటువంటి అలవెన్సులు అన్నింటిని కూడా మీరు వాలంటీర్గా విత్డ్రా కండి, వాలంటీర్గా మీరు రాష్ట్ర బడ్జెట్ని కాపాడేటందుకు కానీ ప్రయత్నం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఓకే సార్, ఇది ప్రత్యేకంగా మనం దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ మూడు పాయింట్ పదిహేను లక్షల కోట్లు ఉండొచ్చు అని ఒక అంచనా, ఒక రూపకల్పన జరుగుతున్నట్టు వచ్చింది. వ్యవసాయం సంక్షేమానికి పెద్దపీట అంటున్నారు. మరి ఇది సార్ మూడు పాయింట్ పదిహేను లక్షల కోట్ల బడ్జెట్ మన రాష్ట్ర బడ్జెట్లో ఈ వ్యవసాయం సంక్షేమానికి పెద్దపీట అంటున్నారు, ఏ విధంగా ఉండబోతుంది?
అవునన్నా కాదన్నా భారతదేశం అంతా వ్యవసాయం మీద ఆధారపడిందండి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూడా విపరీతంగా మేజర్ ప్రొఫెషన్ వ్యవసాయం. ఇట్లాంటి వ్యవసాయానికి మంచి బడ్జెట్ కేటాయించారనేటువంటి ఒక సంతోషకరమైనటువంటి వార్త. ఇది పేద పేద రైతులకి సబ్సిడీలు ఇచ్చేటటువంటి కార్యక్రమం, విత్తనాలు ఎరువులు ఇచ్చేటటువంటి కార్యక్రమం, రైతు బీమా, రైతు బంధు, ఇవన్నీ కూడా మనం ఇవ్వాలనేటువంటిది కోరుకుందాం.
ఓకే, ఇప్పుడు ఈ హైవేల నిర్మాణం నాసిరకంగా అంటారు ఇక్కడ చూడండి ఒకటి వార్త. జనరల్గా హైవేల నిర్మాణం ఇట్లా జరగకూడదు కదా, సెంట్రల్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ ఉంటుంది.
జరుగుతుందండి. ప్రతి దాంట్లో కరప్షన్ అనేటువంటిది బాగా పెరిగిపోయిందండి. వేసేట్టు మొత్తం చేసేటటువంటి ప్రాజెక్ట్, కట్టేటటువంటి ప్రాజెక్టులు.
నాణ్యత ప్రమాదాలు పాటించాలని నేతల ఆగ్రహం, అధికార దృష్టి ప్రజాప్రతినిధులు, రోడ్ల నిర్మాణం మంచి నిబంధనల మేరకు చేయాలని.
అందుకనే ఉమ్మడి జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ నాసి రకమైనటువంటి వర్క్స్ మీద ప్రభుత్వం చొరవ తీసుకోవాలి చొరవ తీసుకోవాలి. ఈ క్వాలిటీ ప్రకారంగా క్వాలిటీ ప్రకారంగా హైవే నిర్మాణం చేసేటట్టుగా చేస్తే బాగుంటుంది అనేటటువంటి చొరవ తీసుకోవాలని చెప్పేసి నేషనల్ హైవే అథారిటీస్, ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా తీసుకుంటే బాగుంటుంది అనేది మనం ఆశిద్దాం.
ఓకే, ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో కూడా ఒక వార్త వచ్చింది. స్థానిక ఎన్నికల్లో ఇప్పటి నుంచి అంటే కొంతమంది ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలుగా మిస్ అయినారో వాళ్ళు జెడ్పీ చైర్మన్లు కావాలని, తర్వాత మున్సిపల్ చైర్మన్ కావాలని, పెద్ద హోదా కావాలని చూస్తుంటారు. ఈ స్థానిక సంస్థల దాని మీద కూడా చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటారు. స్థానిక సంస్థల పరిస్థితి ఎట్లా ఉంటుందండి ఇప్పుడు?
ముఖ్యంగా ఇప్పుడు ఆల్రెడీ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయి, ఎన్నికల యొక్క కాలపరిమితి అయిపోయి దగ్గర దగ్గర ఆరు నెలలు దాటింది.
అయిపోయి స్పెషల్ ఆఫీసర్ల పరిధి ఓ పక్క బడ్జెట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ రూల్ ప్రకారం విడుదల చేయటం లేదు.
స్పెషల్ ఆఫీసర్ల పరిధిలో నడుస్తుంది, విడుదల చేస్తలేదు. స్టేట్ స్టేట్కి రావాల్సినటువంటి బడ్జెట్లు ఇవ్వకపోవడం, తర్వాత వెంటనే వెంటనే ఎలక్షన్స్ పెట్టాలి. స్థానికంగా ఒక మంచినీళ్ళు రావట్లేవు, ఒక లైట్లు రావట్లేవు, లేదు ఒక రోడ్డు రోడ్లు లేవు, లేదు ఒక ప్రమాదం ఉంది.
కానీ ఇక్కడ బీసీ రిజర్వేషన్ పెండింగ్ ఉంది కదా, ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని అంటున్నారు, రాజకీయపరమైనవి ఉన్నాయి, అది కూడా కొంత
దానికి ఉన్నాయి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా అధిగమించాల్సిందే. టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా తీసుకురావాల్సిందే. ఎప్పటికప్పుడు ప్రజలకు కావాల్సినటువంటి ప్రజా పరిపాలన ప్రొవైడ్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది.
అందించాల్సింది. ఇంకోటి సార్, ఈ మధ్య మ్యాట్రిమోనియల్ సైట్లో నకిలీ ప్రొఫైల్స్ ఈ మధ్య బాగా, అంటే ఈ పెళ్లి సంబంధాలు కుదుర్చడంలో మరి వెనకటికి ఒక సంప్రదాయాలు పెద్దలు ఉండే, ఈ రోజంతా కూడా ఆన్లైన్లు, ఫేస్బుక్లు, ఇంటర్నెట్లు, వాట్సాప్ పరిచయాలతోనే అవుతున్నాయి. మరి వీటి మీద అమ్మాయిలకు అలాగే జరుగుతుంది, వీటి పరిస్థితి ఏంటి సార్?
గుడ్డిగా నమ్ముతారండి. నేనేమంటా అంటే యువతని ముఖ్యంగా ఎవరైతే పెళ్లి చేసుకోవాలని ఆలోచనలో ఉన్నటువంటి యువత యువత యువతులు కావచ్చు, యువతులు కావచ్చు, మీరు ఫోటోలను చూసి, వాట్సాప్లలో చాటింగ్లను చూసి, ఫేస్బుక్లలో చాటింగ్లు చూసి, సోషల్ మీడియాలో చాటింగ్లు చూసి అవతల వ్యక్తి రూపం, రంగు, క్యారెక్టర్, వాళ్ళ యొక్క పరిస్థితులు ఏది ఆలోచించకుండా తొందరపడి మీరు మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లలోకి మీరు చాట్ చేయకండి. పర్ఫెక్ట్గా మీకు అనుమానం ఏదైనా వస్తే ఒక ఒక థర్డ్ పార్టీని అపాయింట్ చేయించండి. అలాంటి వాళ్ళకి ఎవరికైనా చెప్తే ఏం చేస్తామంటే, కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే మేము థర్డ్ పార్టీ ఎంక్వైరీలు చేస్తాం. ఏదైనా ఇన్సూరెన్స్ ఇష్యూస్లలో కానీ, మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లలో కానీ ఏదైనా అనుమానం వచ్చింది అనుకోండి, పలానా ఆయన క్యారెక్టర్ ఏంది, ఆయనకు ఉండేటటువంటి హ్యాబిట్స్ ఏంది, రోజువారీ కార్యక్రమాలు ఏంది, ఆయనకు ఉండే ఉద్యోగం ఏంది, ఆయనకు వస్తున్నటువంటి ఇన్కమ్ ఏంది, ఆమెకు వస్తున్నటువంటి ఇన్కమ్ ఏంది, అసలు నిజంగా గతంలో ఆయనకు పెళ్ళి అయిందా లేదా, అట్లా ఒక థర్డ్ పార్టీ ఎంక్వైరీ అనేటువంటిది కూడా అవసరం. ఒక ఇన్వెస్టిగేటర్ని అపాయింట్ చేయండి. ఏముంది, ఒక ఇరవై వేల రూపాయలు ఛార్జ్ చేస్తే ఒక ఇన్వెస్టిగేటర్ వస్తాడు, పలానా ఆయన మొత్తం డేటా తీసుకురమ్మంటే అక్కడికక్కడ తీసుకొచ్చి ఇస్తాడు. దాన్ని బట్టి ఏంటంటే అవతల వ్యక్తుల యొక్క కాబోయేటటువంటి భర్త లేదా భార్య, కాబోయేటటువంటి లైఫ్ పార్ట్నర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత మాత్రమే మీరు అతనితోటి మూవ్ కాండి. కానీ ఫోన్లలో చూసి, వెబ్సైట్లలో మాట్లాడుకొని, ఫేస్బుక్లలో మాట్లాడుకొని, చాట్ చేసి ఒకసారి మీరు నిర్ణయానికి రాకండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక ఒక లైఫ్ పార్ట్నర్ నాకు కావాల్సినటువంటి ఒక వ్యక్తి ఆర్థికపరమైనటువంటి అంశాలన్నీ కూడా ముడిపెడుతుందంటే అది ఫేక్ అనేటటువంటి ఒక ఆలోచనకు రావాలి దాదాపుగా. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను మీ అందరికీ.
ఇక్కడ.
రిక్వెస్ట్ చేస్తుంది.
ఈ పథకాల సమాచారాలు వెల్లడిస్తాం, సమగ్ర వివరాలతో ప్రజల ముందు ఉంచుతాం. బీఆర్ఎస్ హయాంలో జీవితం అనాశనం వ్యవస్థ. అయితే డిప్యూటీ సీఎం గారు ఏమంటారు, పథకాల సమాచారం వెల్లడిస్తూ ఉంటున్నారు. అంటే ఏ విధంగా ఏ పథకము ఏంది అనే వివరాలు అయితే ఇవ్వలేదు ఇంత క్లియర్గా. కానీ పథకాల సమాచారం మాత్రం అవసరం. ఎందుకంటే పథకాల సమాచారం అందకపోయే వరకల్లా బ్రోకర్లు, రాజకీయ నాయకులు, మధ్యవర్తులు, దళారుల బెడద ఎక్కువవుతుంది. ప్రజలకు డైరెక్ట్గా ఇప్పుడున్న సోషల్ మీడియా కావచ్చు, చాలా మీడియా సాధనాలు ఉన్నాయి, ప్రసార సాధనాలు. ఇది చాలా మంచి news.
సంబంధిత పౌర సంబంధాల శాఖ అనేది ఒకటి ఉందండి రాష్ట్రంలో, దేశంలో. పౌర సంబంధాల శాఖ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రతి పథకాన్ని ప్రజలకు ఢిల్లీ నుంచి గిల్లి గల్లీ దాకా తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ప్రభుత్వం చేసేటటువంటి ప్రతి వెల్ఫేర్ యాక్టివిటీ యాక్టివిటీని ప్రజలకు చేర్చాలి, సమాచారం ఇవ్వాలి, అవేర్నెస్ కల్పించాలి. ఇప్పుడు ఎడ్యుకేషన్ పరమైనటువంటి సబ్సిడీలు కావచ్చు, వైద్యపరమైనటువంటి సబ్సిడీలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. పోతే ఏంటంటే వాళ్ళకు సమాచారం ఇవ్వాలి.
తప్పక చాలా సమాచారం is power, is power. ఇక్కడ ఇంకోటి పునర్విభజనపై అన్ని పార్టీలతో చర్చిద్దామని నిన్న కూడా ఇదే news వచ్చింది. ఈరోజు జానారెడ్డి గారితో మరి ఆయన అనుభవజ్ఞులని ఉప ముఖ్యమంత్రి భేటీ అయినట్టు తెలుస్తుంది. మరి పునర్విభజన ఎట్లా ఉంటుందో ఇరవై రెండో తారీఖు చెన్నైలో అన్ని పార్టీల స్టాలిన్ గారు ఆర్గనైజ్ చేస్తున్నారు.
మీటింగ్ ఉంటుందట. ఆ తర్వాత మనం ఫర్దర్ డిస్కషన్లో పోవచ్చు.
ఓకే, సేమ్ ఫస్ట్ పేజ్ ఉంది, కొత్త బడ్జెట్ ఉంది. కేంద్రం ఇల్లు ఇచ్చినా ఇవ్వకుండా సంతోషం, ఇచ్చిన మాటకు కట్టుబడి నేను భరిస్తామని పొంగులేటి గారు అంటున్నారు.
అవును అవును.
అంటే ఇల్లు, పేదలకు ఇల్లు. తర్వాత ఫ్యూచర్
ముఖ్యంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేటువంటి ఒక స్కీమ్ ఉందండి. దీంట్లో ఏం చేస్తారంటే విడోలకి, ఒంటరి మహిళలకి, ఆర్థికంగా బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి వ్యక్తులకి, తర్వాత ఇల్లు కాలి ఫైర్ యాక్సిడెంట్స్ అయితే యాక్సిడెంట్ అయితే ఇల్లు వాళ్ళు ఇండ్లు పోతాయి, కాలిపోతాయి, తర్వాత ఇల్లు కూలిపోతాయి ఫ్లడ్ లాంటి పరిధుల్లో.
పిఎం, అవును,
అసలు ఇందిరా ఆవాస్ యోజన అనేటువంటి ఒక స్కీమ్ని బేస్ చేసుకొని రాష్ట్రంలో పేదలందరికీ, ముఖ్యంగా ఇల్లు కాలిపోయిన వాళ్ళకి, కూలిపోయిన వాళ్ళకి, ఇండ్లు వితంతువులకి, వికలాంగులకి, వికలాంగులకి వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలి.
ఇల్లు లేని వాళ్ళకు ఇలా ఫైవ్ పర్సెంట్ ఉంది వికలాంగులకు.
ఆ స్కీమ్ అనేటటువంటి సెంట్రల్ గవర్నమెంట్
అన్నా ఇడ అర్థమైన కేంద్రం ఇల్లు ఇచ్చినా ఇవ్వకుండా కేంద్రం ఎందుకు ఇయ్యరు?
it's a duty
ఇవ్వకపోవడం ఏంది? ఇండియాలో మన తెలంగాణ భాగం కాదా? ఇచ్చిన ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇండియాలో తెలంగాణ అనేటటువంటి ఒక స్టేట్ కూడా ఒక పార్ట్ అండ్ పార్సల్,
ఇంకో న్యూ బార్న్ స్టేట్ కదా
అందుకని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
ముందు. ఇక్కడ మన తెలంగాణ ఎంపీలు కూడా కొట్లాడాలి. ఈ ఫ్యూచర్ సిటీ, ఈ మధ్య ఒక ఫ్యూచర్ సిటీ ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు దీని మీద చాలా ఇంట్రెస్ట్ పెడుతున్నట్టు తెలుస్తుంది. ఎనిమిది వందల ఇరవై ఒక ఎకరాలు ఇది ఒక సిటీని ఇప్పుడు సైబరాబాదు, హైదరాబాదు లాగా దీన్ని ఒక సిటీగా డెవలప్ చేస్తున్నారు. ఇది సాగర్ రోడ్లో అంటూ సాగర్ రోడ్డు దగ్గర.
అవునండి, నేషనల్ హైవే సాగర్ హైవే మీద ఈ ఫ్యూచర్ సిటీ అనేటువంటిది ఒక ప్రోగ్రాం పెట్టారు.
ఓకే
ఇది కాదు, ఇది ఇది కాక కన్స్ట్రక్షన్ జరిగితే ప్రజలకు ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీ వస్తుంది.
ఓకే
భూసేకరణ చేసిన చేసేటటువంటి ప్రతి దానికి
ఎనిమిది వందల ఎకరాలు చేసినట్టు ప్రకటిస్తారు.
ఇప్పటి వరకు జరిగినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఏంటంటే, ప్రభుత్వం రకరకాల ప్రాజెక్టుల కోసం ప్రజల నుంచి నిజంగా పేద ప్రజలకు సంబంధించినటువంటి, పేద రైతులకు సంబంధించినటువంటి భూములు ఎక్వైర్ చేయటం అనేది జరుగుతుంది. ఎక్వైర్ చేసినప్పుడు ముఖ్యంగా మార్కెట్ రేట్ ఏంటి, బయట మార్కెట్ రేట్ ఏంటి నడుస్తుంది, యాభై లక్షల ఎకరం నడుస్తుంది. కానీ ప్రభుత్వం ఇచ్చేటటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ కింద ఇచ్చేటటువంటి నష్టపరిహారం అంతా అంటే వన్ బై థర్డ్ కూడా ఉండదు. పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఇస్తారు. యాభై లక్షలు కోటి రూపాయలు ఉన్నటువంటి భూమికి పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఇస్తే అన్యాయం కదా.
పది పదిహేను ఇస్తే ఏం లాభం? అన్యాయమే కదా అది.
అందుకనే ఈ ఫ్యూచర్ సిటీలో ఎక్వైర్ చేసేటటువంటి ల్యాండ్కి
మంచి రేటు ఇవ్వాలి.
రైతులని ఆదుకోవాలి. అవసరం కోసం ప్రభుత్వం ఒక ప్రాజెక్టు నిర్మించడం కోసం ఒక మంచి ఉద్దేశంతో.
ఈ భూసేకరణ చట్టం కూడా ఏదో మూడు రెట్లు నాలుగు రెట్లు ఇవ్వాలంటుంది, ఈక్వల్ భూమి ఇవ్వాలని చెప్తుంది.
అవునండి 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 ఇవ్వాలండి. లే ఫస్ట్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఉంటే భూములు బదులు భూములు ఇవ్వాలి, వాళ్ళని కాపాడాలి.
భూమి దొరకదు.
లేదు భూమి దొరకలేదు, ఖచ్చితంగా మూడు రెట్లు యాక్ట్, ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ అనేటువంటిది ఒకటి ఉంది.
మూడు రెట్లేనా? ఓకే, మూడు రెట్లు.
ఆ యాక్ట్ ప్రకారంగా మార్కెట్ రేట్ని బేస్ చేసుకొని మూడు రెట్లు ఇవ్వాలి.
ఓకే.
మార్కెట్ వాల్యూని కాకుండా మార్కెట్ రేటుని బేస్ చేసుకొని ఇవ్వాలి. రైతుల్ని కాపాడాలి. ఎందుకంటే వాళ్ళు రోజు దాని మీద ఆధారపడుతూ తింటాము, బతుకుతాము, బతుకుతాము.
కొన్ని తరాలు తరాలు భూముల మీద నమ్ముకోండి.
అకస్మాత్తుగా రైతుల యొక్క భూములు మనం తీసుకోవడం వల్ల వాళ్ళు నిరాశ్రయులవుతారు. కాబట్టి ఏంది, ఖచ్చితంగా ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ అమలుపరచాలి. వాళ్ళందరికీ కూడా చట్టం ఏం చెప్తుందో తెలుసా మీకు? ఒక భూమి ఏదైనా రైతుది ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, రెండు ఎకరాలు ఒక ప్రాజెక్ట్ నిర్మాణం కోసం భూమి తీసుకుంటే ఆ ప్రాజెక్టులో భాగంగా are and are package అని ఒకటి ఉంటుంది. Are and R package వాళ్ళందరికీ కూడా భూములు పోయినటువంటి వాళ్ళందరికీ కూడా నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. ఇది యాక్ట్. కాబట్టి ఫ్యూచర్ సిటీకి ఎక్వైర్ చేసినటువంటి ఎనిమిది వందల ఇరవై ఒక ఎకరాల భూములకు సంబంధించినటువంటి రైతులకు మంచి నష్టపరిహారం ఇవ్వాలని, వాళ్ళందరూ ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుందాం.
ఓకే, ఈరోజు కొన్ని ముఖ్యమైన అంశాలు అంటే ముఖ్యంగా పేద ప్రజలకు, రైతులకు, తర్వాత సామాజికంగా ఆధారపడ్డ సంక్షేమ పథకాలు, వీటిపై విశ్లేషణ చేయడం జరిగింది. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.